పేతురు ఇంటికి వెళ్ళగానే జ్వరం పారిపోయింది. యేసయ్య గెదారేనీయులనే దేశానికి వెళ్ళగానే దెయ్యాలు పారిపోయాయి. యేసయ్య జక్కయ్య ఇంటికి వెళ్ళగానే జక్కయ్య ఒంట్లో ఉన్న ఒకటి పారిపోయింది. ఏంటో తెలుసా? అది అవినీతి. ఏంటది? అప్పటిదాకా అవినీతితో జీవించినటువంటి జక్కయ్య ఒంట్లో ఉన్న అవినీతి యేసయ్య వచ్చి కూర్చోగానే పారిపోయింది. దేవునికి స్తోత్రం. యేసయ్య గెదారేనీయులు అనేటటువంటి దేశం వెళ్ళగానే అక్కడున్న దెయ్యాలు పారిపోయాయి. ప్రభునందు ప్రియులారా, యేసయ్య యాయీరు అనే ఒక సమాజ మందిరపు అధికారి ఇంటికి వెళ్ళి కూర్చోగానే ఏం పారిపోయింది చెప్పాలి? ఏం పారిపోయింది? మరణం పారిపోయింది. దేవునికి స్తోత్రం. యాయీరు కుమార్తెకు పట్టినటువంటి మరణం యేసయ్యను చూసి పారిపోయింది. యేసయ్య యాకోబు బావి దగ్గర సమరయ స్త్రీని కలుసుకోగానే సమరయ స్త్రీలో ఉన్న పాపం పారిపోయింది. గమనించండి, ఈ దోమలు ఇల్లంతా నిండిపోయినప్పుడు ఆ దోమల్ని చంపాలంటే ఆ ఆల్అవుట్ తీసుకొచ్చి ఆ గది లోపల పెట్టాలి. అప్పుడే దోమలు ఆ ఆల్అవుట్ని చూసి ఏం చేస్తాయి? పారిపోతాయి. ఇల్లు ఇంట్లో ఎలకలు ఉన్నాయనుకోండి, మీరు పిల్లిని పెంచుకుంటున్నారు. దేన్ని చంపడం కోసం? ఎలకల్ని పారిపోయేలా చేయడానికి ఒక పిల్లిని పెంచుకుంటున్నారు. గమనించండి, ఈ పిల్లిని తీసుకొచ్చి మీరు ఇంటి బయట బోన్లో పెట్టారనుకో, ఎలకలు పారిపోతాయా? ఈ పిల్లిని ఎక్కడ పెట్టాలో తెలుసా? ఎలకలు ఎక్కడున్నాయో అక్కడ లోపలికి ఈ పిల్లిని కనుక పంపిస్తే ఈ పిల్లిని చూసిన ఎలకలు ఏం చేస్తాయి? చెప్పట్లేదమ్మా, గట్టిగా చెప్పండి అమ్మా. పిల్లిని చూసిన ఎలకలు ఏం చేస్తాయి? ఆల్అవుట్ని చూసినటువంటి దోమలు ఏం చేస్తాయి? గమనించండి, సమస్య ఎక్కడుందో అక్కడ పరిష్కారాన్ని తీసుకురావాలి. ఈరోజు నేను అదే చెబుతున్నా, మనిషి సమస్య ఎక్కడుందో తెలుసా? యేసు ప్రభు చెప్తున్నాడు, మనిషి హృదయం లోపల ఉంది. ఆ హృదయం లోపల ఉన్నటువంటి సమస్య పరిష్కరించబడాలి అని అంటే హృదయం లోపలికి పరిష్కారాన్ని పంపించాలి. ఎవరిని పంపించాలి? ఎవరు ఆ పరిష్కారం? ప్రభు అయిన యేసుక్రీస్తు. దేవునికి స్తోత్రం.